హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన OG చిత్రం నాలుగు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై రెండు కోట్ల రూపాయలు వసూళ్లు సాధించింది. అయితే సినిమా సక్సెస్ కావాలంటే ఇంకా ఎంత రాబట్టాలి, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత అనే వివరాలను ఈ కథనంలో చూడండి. పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన OG మూవీ ప్రస్తుతం థియేటర్లలో సందడి చేస్తోంది. ఈ సినిమా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని విపరీతంగా ఆకట్టుకుంటోంది. పవన్ మేనరిజం, స్టైల్, యాక్షన్ సీన్లు, అంతకు మించిన ఎలివేషన్లు ఫ్యాన్స్కి బాగా కనెక్ట్ అయ్యాయి. దీంతో సినిమాని థియేటర్లో చూస్తూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలా ఏళ్ల తర్వాత పవన్ మార్క్ స్టైల్ని, ఆయన పవర్ఫుల్ రోల్ని చూసి సంబరాలు చేసుకుంటున్నారు. దీంతో OG థియేటర్లు మోత మోగిపోతున్నాయి. ఓ రకంగా పవన్ తన అభిమానుల ఆకలి తీర్చాడని చెప్పొచ్చు. అయితే ఈ మూవీ కేవలం ఫ్యాన్స్కే పరిమితమయ్యింది. అదే సమయంలో యూత్ మాత్రమే చూస్తున్నారు. ఫ్యామిలీ చూసేలా సినిమా లేకపోవడం పెద్ద మైనస్గా చెప్పొచ్చు. ఆ ప్రభావం సినిమాపై స్పష్టంగా కనిపిస్తుంది. సినిమాకి వచ్చిన బ్లాక్బస్టర్ టాక్కి, వస్తోన్న కలెక్షన్లకి చాలా తేడా కనిపిస్తోంది. ఇతర హీరోల అభిమానులు ఇదే విషయంపై ట్రోల్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా OG సినిమాకి సంబంధించిన నాలుగు రోజుల కలెక్షన్లు ప్రకటించింది టీం. నాలుగు రోజుల్లో ఈ చిత్రం ఏకంగా రెండు వందల యాభై రెండు కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు ప్రకటించింది. ఇది ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కలెక్షన్లు. ఇండియాలో ఈ మూవీకి భారీ వసూళ్లు వచ్చాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో దుమ్ములేపుతుంది. కన్నడలో ఫర్వాలేదు. తమిళంలో, మలయాళంలో పెద్దగా స్పందన లేదు. నార్త్లో స్ట్రగుల్ అవుతుంది. నార్త్లో కలెక్షన్లు పెరిగితే సినిమా వేరే లెవెల్కి వెళ్తుంది. కానీ ఆ స్థాయిలో సత్తా చాటలేకపోతుంది. బేసిక్గా హిందీలో యాక్షన్ సినిమాలను బాగా చూస్తారు. కానీ ఓజీకి ఆశించిన స్థాయిలో స్పందన కనిపించడం లేదు. అయితే ఓవర్సీస్లో మాత్రం ఈ చిత్రానికి విశేష స్పందన లభిస్తోంది. ఇండియాలో ఈ మూవీ ఇప్పటి వరకు సుమారు నూట డెబ్బై కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు సమాచారం. అలాగే ఓవర్సీస్లో సుమారు ఎనభై కోట్ల రూపాయలు వరకు వచ్చినట్టు తెలుస్తోంది. OG సినిమాకి థియేట్రికల్ బిజినెస్ నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు అని సమాచారం. అందులో నైజాంలో రూ యాభై నాలుగు కోట్లకు అమ్ముడు పోయింది. రాయలసీమలో రూ ఇరవై రెండు కోట్లకు, ఉత్తరాంధ్ర ఇరవై కోట్ల రూపాయలు, ఈస్ట్ గోదావరి రూ మధ్యాహ్నం పన్నెండున్నర కోట్లు, వెస్ట్ గోదావరి తొమ్మిది కోట్ల రూపాయలు, కృష్ణ రూ ఉదయం పదికు పది నిమిషాలు కోట్లు, గుంటూరు పదమూడు రూపాయలు డెబ్బై కోట్లు, నెల్లూరు ఆరు కోట్ల రూపాయలు, కర్ణాటక ఎనిమిది కోట్ల రూపాయలు, తమిళం, మలయాళం, నార్త్ కలుపుకుని రూ మూడు కోట్లకు అమ్మారు. ఇక ఓవర్సీస్లో రూ సాయంత్రం ఆరుకు పది నిమిషాలు కోట్లకు అమ్ముడు పోయిందట. ఇలా థియేట్రికల్గా ఈ మూవీ రూ నూట డెబ్బై ఐదు కోట్లకు సేల్ అయింది. దీనికి తోడు డిజిటల్ రైట్స్ ఎనభై ఒకటి కోట్ల రూపాయలు, అన్ని భాషలకు కలిపి ఆడియో రైట్స్ పద్దెనిమిది కోట్ల రూపాయలు అని సమాచారం. ఇలా విడుదలకు ముందే ఈ చిత్రానికి రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు వ్యాపారం జరిగింది. సినిమాకి పెట్టిన బడ్జెట్ రూ.
రెండు వందల యాభై కోట్లు అని సమాచారం. ఈ లెక్కన నిర్మాత విడుదలకు ముందే సేఫ్. కానీ సినిమాకి థియేట్రికల్ బిజినెస్కి సంబంధించిన డబ్బులు వస్తేనే అది సక్సెస్. లేదంటే ఫెయిల్యూర్ కిందకే వెళ్తుంది. OG సినిమాకి సోమవారం నుంచి కలెక్షన్లు భారీగా తగ్గాయి. దసరా హాలీడేస్ అయినా ఆ జోరు కనిపించడం లేదు. దీంతో మండే నుంచి కలెక్షన్లు బాగా తగ్గే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు OG సినిమా సుమారు నూట ముప్పై రూపాయలు మైనస్ నూట నలభై కోట్ల షేర్ సాధించింది. ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం రికవరీ అయింది. ఇంకా నలభై రూపాయలు మైనస్ యాభై కోట్ల వరకు షేర్ రావాలి. గ్రాస్ ప్రకారం ఇంకా తొంభై కోట్ల వరకు వసూలు చేస్తే అంతా సేఫ్ అవుతారు. లేదంటే బయ్యర్లకి నష్టాలు తప్పవు. సోమవారం నుంచి వచ్చే వసూళ్లని బట్టి ఈ మూవీ ఫలితం ఆధారపడి ఉంటుందని చెప్పొచ్చు. అయితే ఇంకా వారం రోజుల పాటు హాలీడేస్ ఉండటం కొంత రిలీఫ్నిచ్చే అంశం. పవన్ కళ్యాణ్ హీరోగా సుజీత్ దర్శకత్వం వహించిన OG మూవీలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించింది. ఇమ్రాన్ హష్మి విలన్గా నటించాడు. అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, శుభలేఖ సుధాకర్, వెంకట్, తేజ్ సప్రూ వంటి వారు ముఖ్య పాత్రలు పోషించారు. ముంబయి గ్యాంగ్స్టర్ నేపథ్యంలో సినిమా సాగింది. జపాన్కి యుద్ధం కోసం వెళ్లిన ఒక ఇండియన్ సైనికుడి కొడుకు OG తండ్రి మరణంతో సమురాయ్గా ఉండిపోతాడు. మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ పొందుతాడు. కానీ అక్కడ సమురాయ్లను అంతం చేస్తారు స్థానిక గ్యాంగ్స్టర్స్. వారి నుంచి తప్పించుకుని ఇండియాకి చెందిన మాఫియా లీడర్ సత్యా దాదాతో పాటు ముంబయి వస్తాడు. అక్కడ గ్యాంగ్స్టర్గా ఎదుగుతాడు. సత్యదాదాకి పోర్ట్ నిర్మించడంలో సహకరిస్తాడు. ఇక తమకు తిరుగులేదనుకునే సమయంలో ఓమీ కన్నుపడుతుంది. ఆ పోర్ట్ని ఆక్రమించుకోవాలనుకుంటాడు. ఈ విషయానికి తెలిసి సత్యదాదాకి దూరమైన OG తిరిగి వచ్చి విలన్లని అంతం చేయడమే OG కథ. ఇందులో ఓజీగా పవన్, సత్యదాదాగా ప్రకాష్ రాజ్, ఓమీగా ఇమ్రాన్ హష్మి నటించిన విషయానికి తెలిసిందే. OG చిత్రం ఫ్యాన్స్ను ఆకట్టుకున్నా కుటుంబ ప్రేక్షకులను చేరుకోలేకపోయింది. ప్రీ రిలీజ్ బిజినెస్ రూ. నూట డెబ్బై ఐదు కోట్లు కాగా సక్సెస్కు ఇంకా గణనీయమైన వసూళ్లు అవసరం. భవిష్యత్తులో సినిమా ఎలా రాణిస్తుందో చూడాలి.